అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. అఘోరి పేరుతో దొంగ శ్రీనివాస్ తెలుగు ప్రజలను మోసం చేసినటువంటి అంశం మనకు తెలుసు. అయితే ఈ శ్రీనివాస్ని ఉత్తరప్రదేశ్లో హైదరాబాద్ మోకిలకు సంబంధించినటువంటి పోలీసులు అరెస్ట్ చేశారనేటటువంటి వార్త వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఉత్తరప్రదేశ్ నుండి శ్రీనివాస్తో పాటు వర్షిణిని ఇద్దరిని కూడా గొర్ర గొర్ర గుంజుకురావడానికి రెడీగా ఉన్నారనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఈ అంశంపైన మాట్లాడడానికి నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కటా కార్తిక్ గారు ఉన్నారు. కార్తిక్ గారితో మాట్లాడదాం. కార్తిక్ అన్న, అసలు ఎక్కడ అరెస్ట్ అయినారు, వాళ్ళని ఎప్పుడు తీసుకొస్తున్నారు, అసలు ఏం చేయబోతున్నారు? అరెస్ట్ చేసి ఈ దొంగ శ్రీనివాస్ని ఏమన్నా జైల్లో పెట్టేటటువంటి అవకాశం ఉంటుందా, లేకపోతే ఆయనను ఎంక్వైరీ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చా, లేదా ఆ అమ్మాయిని వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించేటటువంటి అవకాశం ఉండొచ్చా? అసలు ఏం జరగవచ్చు?
ఎస్, హైదరాబాద్ మోకిలా పోలీస్ స్టేషన్ పరిధిలో తొమ్మిది లక్షల ఎనభై వేలు ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి తీసుకొని మోసం చేశాడు, నన్ను blackmail చేశాడని చెప్పేసి ఒక ఉమెన్ కేసు పెట్టింది.
Okay
ఆ కేసు నిమిత్తం అరెస్ట్ చేసినట్టు మనకు తెలుస్తుంది.
yeah
so మోకిలాలో ఉంది ఆ కేసు కాబట్టి ఆ కేసు కిందే అరెస్ట్ చేశారు అన్నటువంటిది మనకున్నటువంటి ప్రాథమిక సమాచారం.
okay okay
ఉత్తరప్రదేశ్లో ప్రజెంట్ ఉన్నాడంట. ఆ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి అఘోరిని ప్రస్తుతం అఘోరిగా చెప్పబడుతున్న శ్రీనివాస్ని అరెస్ట్ చేసినట్టు, అతన్ని హైదరాబాద్ తీసుకురాబోతున్నట్టు కూడా తెలుస్తోంది. సో Hyderabad తీసుకొచ్చిన తర్వాత అతను ఫస్ట్గా విచారిస్తారు.
yeah okay
విచారించిన తర్వాత అతన్ని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తారు. కోర్టు ఇచ్చేటువంటి డెసిషన్ మేరకు ఎలా ఉంటుందని చూడాలి. అంటే ఇది కేవలం ఇప్పటి వరకు ఇది లీగల్ కేసు, అంటే క్రిమినల్ యాక్టివిటీ ఇక్కడ కాదు, కేవలం ఫైనాన్షియల్ వ్యవహారాలు కాబట్టి జైలుకు పంపించే వరకు ఉంటుందా లేదో ఇతర కేసుల్లో కూడా నమోదు చేసేది. ఎందుకంటే పోలీసుని దూషించిన కేసులు ఉన్నాయి గతంలో, గతంలో అమ్మాయిని ట్రాప్ చేసినటువంటి కేసులు ఉన్నాయి.
yes.
ఇప్పుడు మొన్న కొత్తగా నేను మొదటి భార్యనని చెప్పేసి ఒక మహిళ వచ్చేసి
చాలామంది సనాతన ధర్మాన్ని ఆయన కించపరిచే విధంగా చేసినని కూడా చెప్పారు. ఎందుకంటే సనాతన ధర్మం పేరుతోటి అఘోరి వేషం వేసుకొని మనందరినీ మోసం చేసేటటువంటి ఆ అంశం మనం చూసినాం.
ఎస్
తర్వాత హిందుత్వాన్ని కాపాడుతా అని చెప్పి మన హిందువులను మోసం చేసేటటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. తర్వాత ఆయన అఘోరియే కాదు, ఫస్ట్ అఘోరి అనేటటువంటి వేషంతో తిరుగుతున్నారని కూడా చాలామంది వివిధ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు కూడా ఇచ్చారు. సో ఆ కంప్లైంట్ కూడా బేస్ చేసుకోవచ్చా ఇప్పుడు?
ఇప్పుడు ఆ కంప్లైంట్స్ అన్నీ కూడా పరిగణలో తీసుకుంటే జైలుకి వెళ్తాడు.
ఓకే
కేవలం ఒక లీగల్ ఆస్పెక్ట్లో ఫైనాన్షియల్ వ్యవహారాలకు సంబంధించిన కేసు అయితే మాత్రం జైలు దాకా వెళ్తాడా అనేటువంటి పెద్ద క్వశ్చన్ మార్క్ ఇక మరి చూడాలి.
ఓకే
కానీ ఒకటి నువ్వు అన్నట్టు హిందువుల మనోభావాలను కించపరిచాడు, తర్వాత పోలీసులను దుర్భాషలాడాడు, తర్వాత అమ్మాయిలని ట్రాపింగ్ చేశాడు, పదే పదే అనేక మంది అమ్మాయిలని వేధించాడు లైంగికంగా అనేటువంటిది కనుక రుజువైతే మాత్రం చాలా కాలం పాటు నా నాన్ బెయిలబుల్ కేసుల్లో ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి జైలుకు పోయే అవకాశం ఉంది.
అంటే బేసిక్గా ఈ శ్రీనివాస్ అనేటటువంటి వ్యక్తి ఆయనను అరెస్ట్ చేసే అవకాశం ఉండొచ్చా మ్యాక్సిమం? అంటే అరెస్ట్ చేసి కోర్టు దాకా తీసుకెళ్లే అవకాశం ఉండొచ్చా? ఎందుకంటే యా అంటే కోర్టు దాకా తీసుకెళ్లే అవకాశం ఉండొచ్చా, జైల్లో పెట్టే అవకాశం ఉండొచ్చా?
అరెస్ట్ ఆల్రెడీ చేశారు కాబట్టి చేశారని సమాచారం ఖచ్చితంగా కోర్టు దాకా తీసుకెళ్తారు. నేను చెప్పాను కదా, జైల్లో పెట్టాలంటే ఇప్పుడు కేవలం తొమ్మిది లక్షల ఎనభై వేల కేసు మాత్రమే కాకుండా ఉమెన్ ట్రాఫికింగ్, తర్వాత వేధింపుల కేసు, తర్వాత పోలీసుల మీద దౌర్జన్యాన్ని దిగి బూతులు తిట్టినటువంటి కేసు, తర్వాత మనోభావాన్ని కించపరిచాడనేటువంటి కేసు, ఈ కేసులు కనుక పరిగణలో తీసుకోబడితే ఈ శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి జైలుకి పోతారు పక్క.
అంటే ఈ ఏషంలో ఉన్నటువంటి వ్యక్తి, I mean Aghori అనేటటువంటి ఏషం
అనే కాదు, చట్టానికి నువ్వు అఘోరివా, నువ్వు తిరుపతివా, నువ్వు కార్తీక్వా అన్నది కాదు, నువ్వు తప్పు చేసావు ఒప్పు చేసావు అన్నది మాత్రమే అది నిమిత్తం. చట్టం విషయంలో అంతవరకే. ఇప్పుడు అఘోరిగా చెప్పబడుతూ మోసం చేస్తే నేరం కాదనేది ఏముండదు.
రెండోది, ఇన్ని రోజులు సైలెన్స్ ఉండడానికి కారణం కూడా సరే సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చిందేమో, హిందుత్వాన్ని కాపాడడానికి వచ్చిందేమో అని కూడా చాలా మంది పోలీసులు కూడా ఓపిక పట్టినారు, వెయిట్ చేసినారు, గౌరవించారు.
అవును,
ఈరోజు పోలీసులను కూడా ఇబ్బంది పెడుతూ మాట్లాడడం అనేది అవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి సో మాక్సిమం ఏమన్నా చర్యలు తీసుకునే అవకాశం ఉండొచ్చా?
ఖచ్చితంగా. ఇప్పుడు ఆమె తీసుకొచ్చిన తర్వాత విచారిస్తారు, విచారించిన తర్వాత కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తారు. ఇతర కేసులు కూడా ఇంక్లూడ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా జైలుకు కూడా పంపించే అవకాశం ఉండొచ్చు. ఒకవేళ ఇంక్లూడ్ చేయకపోతే మాత్రం స్టేషన్ బెయిల్, కోర్టు బెయిల్ ద్వారానో మళ్ళీ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది, రిమాండ్ కాకుండా. కాబట్టి నేనేమంటున్నానంటే ఏది ఏమైనా ధర్మాన్ని నమ్మండి, ధర్మాన్ని నమ్మండి. ధర్మం పేరు చెప్పుకొని వచ్చే ప్రతి దొంగని నమ్మకండి. మీ ఇంట్లోకి రానిస్తే ఒకరి దగ్గర డబ్బులు పోయినాయి, ఇంకొకరి ఇంట్లో అమ్మాయి పోయింది, ఇంకొకరి ఇంట్లో వద్దులేగా అది. కాకపోతే నేను అనేది ఏంటంటే ఇప్పుడు తనని మొదటి పెళ్లి చేసుకున్నారని కరీంనగర్ సంబంధించిన లా యువతి రాధీను సమేదో రాధికను ఒక అమ్మాయి ఒక వ్యక్తి తిరుగుతున్నారు, ఒక మహిళ తిరుగుతున్నారు. మన కళ్ళ ముందే వర్షిని పెళ్లి చేసుకుంది. అసలు అఘోరి అనేవారు పెళ్లి చేసుకోరు ఫస్ట్ బేసిక్ వాళ్ళు. ఎందుకంటే అఘోరి అంటేనే ఆ తత్వాన్ని తీసుకుంటేనే, ఆ సాధన తీసుకుంటేనే ఇప్పుడు జీవితాన్ని శివునికి అంకితం చేసి, శివు దేవు జీవితాన్ని దేవుడికి అంకితం చేసేసి బూడిద రాసుకుని జీవితంలో మిగిలేది ఇదే, మేము దేవుడిని జీవితాన్ని దేవుడికి ఇచ్చేసామని చెప్పేసి అన్ని పరిత్యాగం చంపేసి కోరికలను చంపేసుకొని బతకటం. కోరికలను చంపేసుకోకుండా పెళ్లిళ్ళు చేసుకుంటామంటే అది అఘోరి తత్వం కాదు. రెండో, తనకి ఎలాంటి ఏది మా ఏమంటారు పూజ చేసేటువంటి మంత్రాలు అవేవి రావు, ఏదో ఏదో తనకు వచ్చింది ఏదో చెప్పుకొని బతికేసి.
మంత్రాలు ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ శ్రీనివాసు డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, సినిమా యాక్టర్లు, కొంతమంది బిజినెస్ మ్యాగ్నెట్స్, బిల్డర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పూజలు కూడా చేసినట్టు మరి.
ఇప్పుడు నేను చెప్పేది అదేనే, చాలా మందికి చెప్పేది ఏంటంటే ఇలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయటం వల్లే ఈ స్థాయి ఆమెకు వచ్చింది, ఆమె క్రియేట్ చేయబడింది.
ఆయన పైసలు కూడా మంతగానే మస్తుగానే ఇచ్చిరట, పది లక్షలు ఇరవై లక్షలు అట్లా ఇచ్చిరట. మరి
అసలు వాస్తవంగా ఏంటంటే మనకు ఇంకా అఫీషియల్గా తెలవాల్సి ఉంది, కానీ ఒక అనుమానం ఏంటంటే తను ఫేమ్ అయితే డబ్బులు వస్తాయి అనే కారణం చేస్తే ఆమె మన తెలుగు రాష్ట్రాలకు వచ్చింది. మన తెలుగు రాష్ట్రాల్లో గల్లీకో ఛానల్ ఉంది, పో ఏదో ఒకటి చెప్తే వాళ్ళ కంటెంట్ కోసం నెట్టేస్తారు. నెట్టేయటం ఫలితంగా తను ఫేమస్ అయిపోతుంది.
అంటే ఈయనకి ఏంది ఫేమస్ కావాలనే పిచ్చి ఉంటుంది ఏమన్నా శ్రీనివాస్కి?
కాదు, ఫేమస్ కావటం ద్వారా, తను అఘోరీగా ఫేమస్ కావటం ద్వారా ఇలాంటి బడాబాబులను పట్టుకొని వాళ్ళకి పూజలు డబ్బులు సంపాదించుకోవచ్చు కదా.
ఓకే.
కాబట్టి తన ఫస్ట్ తను ఎలివేట్ కావాలి, ఎలివేట్ అయిన తర్వాత దాన్ని ఉపయోగించుకొని డబ్బులుగా ఎన్కాష్ చేసుకోవాలి, ఇది ప్లాన్.
తన ప్లాన్లో సక్సెస్ అయింది. ఒకటి ఫస్ట్ ఫేమస్ అయింది, తర్వాత నువ్వు అన్నట్టు బడాబాబులకి పూజలు చేసి డబ్బులు తీసుకునే కాడికి వెళ్ళింది అనేటువంటిది ఒక అంచనా. ఇప్పుడు కేసులు అయ్యాక ఇప్పుడు తొమ్మిది లక్షల ఎనభై వేల కేసు అదే కదా.
అవును అవును.
తర్వాత ఇప్పుడు ఈ మన కళ్ళ ముందే కనపడుతుంది కదా ఎవరు ఈ అమ్మాయి Varshini. So two men trafficking, ఈ మూడు అంశాలు కూడా చాలా క్లియర్గా తను అనుకున్న ప్లాన్ వర్కౌట్ అయింది. ఇక్కడ పిచ్చోళ్ళు అయింది ఎవరు అంటే ఏమన్నా నమ్మినటువంటి వాళ్ళు, ఏమన్నా కొలిచినటువంటి వాళ్ళు, ఏమన్నా నిజం అని చెప్పేసి అనుకున్నటువంటి వాళ్ళు పిచ్చోళ్ళు అయ్యారు. అంటే ఆమె అనుకున్నది సక్సెస్ఫుల్గా కన్ చేసుకోగలిగింది. ఆమె వచ్చింది, యూట్యూబ్లో ఫేమస్ అయింది, ఫేమస్ కావటం ద్వారా పెద్దోళ్ళని పట్టుకోగలిగింది, వాళ్ళకి పూజ చేసే డబ్బులు పొందగలిగింది. డబ్బులు పొందడమే కాదు ఇళ్లలోకి పోయి అమ్మాయిలను కూడా ట్రాప్ చేయగలిగింది. సో తను అనుకున్న చాలా సక్సెస్ఫుల్గా వర్కౌట్ చేసుకుని వెళ్ళిపోయింది. ఇక్కడ పిచ్చోళ్ళు అయింది ఎవరు అంటే మీడియా, ఆమెను ఫేమస్ చేసిన మీడియా, ఆమెను నమ్మిన జనాలు.
అంటే ఇప్పటికీ కొన్ని మీడియా ఛానల్కు ఏడ పని లేనట్టు ఏడ పొద్దు పోనట్టు పొద్దున్న దాకా ఆమెదే కంటెంట్ నడుపుతారంటే, అంటే జనాల ఒపీనియన్ అట్లుందన్నట్ట, మీడియా ఒపీనియన్ అట్లుందన్నట్ట, పబ్లిక్ మంచి మంచి చూడరు, కేవలం వీళ్ళే చూస్తారు, ఈ సోది చూస్తారు అన్నట్ట కొంత అర్థం కాని పరిస్థితి.
నాకు కూడా అది అర్థం కాలేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను పొద్దు నుంచి వచ్చాను, పొద్దు నుంచి వచ్చి యాక్చువల్గా ఆంధ్ర రాజకీయాలు కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. వాళ్ళ వ్యవస్థగా ఒక పోలీస్ ఆఫీసర్ అరెస్ట్ అయ్యాడు, ఒక లిక్కర్ స్కామ్లో ఒకరు అరెస్ట్ అయ్యారు.
అవును అవును అవును.
ఇవన్నీ కాకుండా అఘోరి అరెస్ట్ అయ్యాడు అనేటువంటి న్యూస్, నేను ఎవరో అరెస్ట్ అయ్యారు, ఇది లిక్కర్ స్కామ్, ప్రజలకు సంబంధించిన విషయం అని చెప్పితే దానికంటే కూడా ఈ అఘోరికి సంబంధించిన కంటెంట్ వేలల్లో లక్షల్లో చూస్తూ ఉన్నారు.
అఘోరిదే.
సో దీని మీద ఖచ్చితంగా సమాజం అంటే ఒక విషయం ముందు ముందుగా మనం దీని మీద స్పందించొద్దు అనుకున్నాను. ఎప్పుడైతే ఒక ఇంటి ఆడబిడ్డ వెళ్ళిపోయిందో ఇంట్లో నుంచి, ఒక కుటుంబం శోధనలోకి వెళ్ళిందో, ఇంకొక వ్యక్తి వచ్చి నాకు కూడా మోసం జరిగింది అన్నారు, ఈ విషయాన్ని ఖచ్చితంగా మనం మాట్లాడాలి, సమాజానికి వాస్తవాలు తెలియజేయాలి. అనే కాడికి వచ్చినప్పుడు సీనియర్ జర్నలిస్ట్గా మనం కూడా రంగంలో దగ్గర తప్పదు. ముందుగా ఈ అఘోరి సంబంధించిన కంటెంట్ నేను పూర్తిగా అవాయిడ్ చేశాను. ఈ కంటెంట్ ఏంది, ఆమె అఘోరి ఏంది, జనం నమ్మటం ఏంది, ఇలాంటి కంటెంట్ మనం మాట్లాడాల్సి రావటం ఏంది. ఇప్పుడు తెలంగాణలో అనేక సమస్యలు ఉన్నాయి, ఆంధ్రాలో అనేక సమస్యలు ఉన్నాయి, ప్రజలు పడుతున్న ఇబ్బందులు. ఇప్పుడు రైతు భరోసా ఉంది ఎగ్జాంపుల్ తిరుపతి, నువ్వు ఒక పూట దీక్ష కూడా చేసావు, ఆ దీక్షలోకి నేను కూడా వచ్చి ఫోన్ ఇచ్చాను. ఇది ఇది ఇష్యూ, పబ్లిక్ ఇష్యూ, ప్రజలందరికీ రైతులకు సంబంధించిన ఇష్యూ.
ఎస్.
అలాంటి ఇష్యూస్ని ఈ పెద్ద మీడియా అనుకుంటున్న ఛానల్స్ అన్ని స్కిప్ చేసేసి ఈ అఘోరి ఇష్యూను, తర్వాత ఇంకొక అమ్మాయి ఇంకొక వ్యక్తి మీద చేసే ఆరోపణను, తర్వాత మొన్నటిదాకా ఈ లావణ్య రాతారని విషయం, వీటిని హైలైట్ చేస్తూ పోయాయి. కానీ ఇవి ఎప్పుడైతే హైలైట్ అయ్యి సమాజాన్ని రాంగ్ గైడెన్స్ వైపు తీసుకెళ్తున్నాయో ఆ ఇష్యూలో కూడా మనం దూరి అది కాదు వాస్తవం, ఇది వాస్తవం అని చెప్పాల్సిన పరిస్థితిలో పడ్డాం.
ఇప్పుడు ఈ వర్షిణి అనే అమ్మాయిని వాళ్ళ ఇంటికాడ ఏమైనా పంపొచ్చా, లేకపోతే మళ్ళీ వెళ్ళిపోవు అని చెప్పి చెప్పొచ్చా? ఏమైనా అవకాశం ఉంటుందా?
అంటే ప్రజెంట్ అయితే తన మేజరు టెక్నికల్గా తను ఏం చెప్తే అదే నమ్మే అవకాశం ఉంటుంది, దానికే విశ్వాసం ఎక్కువ ఉంటుంది. కాకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు రేస్ చేస్తున్న పాయింట్ ఏంటంటే తన మైండ్ బాగాలేదు, వైద్యం చేయించినటువంటి బిల్స్ కూడా ఉన్నాయి, హాస్పిటల్లో చూపించిన బిల్స్ కూడా ఉన్నాయి. అదే కనుక డాక్టర్ సైకాలజిస్ట్తో చూపిస్తారు, ఆమెకి నిజంగా మైండ్ బాగలేదని కనుక తెలిస్తే ఆమె కౌన్సిలింగ్ ఇచ్చి పేరెంట్స్ కాడ పంపిస్తారు. కాదు ఆమె మేజరు, ఆమె అంతా బాగానే ఉంది, బాగానే ఉండి అఘోరితో జీవితం గడపాలనుకుంటుందంటే మేజర్గా అమ్మాయిని పేరెంట్స్ కాడ పంపించే అవకాశం ఉండదు. ఇప్పుడు మేజర్గా తన జీవితం తన చేతిలో ఉంటుంది. మెదడు గనక బాగుండి ఉంటే, చిప్పు దబ్బకుండా ఉండి ఉంటే.
సరే, ఏది ఏమైనా మొత్తానికి ఈ అఘోరి అలియాస్ శ్రీనివాస్ అనేటటువంటి వ్యక్తిని ఉత్తరప్రదేశ్లో పోలీసులు అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. సో ఈరోజు సాయంత్రం వరకు గుర్ర గుర్ర గుంజుకురావచ్చు తెలంగాణ రాష్ట్రానికి అనే చర్చ కూడా నడుస్తూ ఉన్నది. సరే చూద్దాం ఏం జరగబోతుందో.